మూడు రాష్ట్రాలకు నూతన గవర్నర్లను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నియమించారు. గోవా గవర్నర్గా టీడీపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. హర్యానా గవర్నర్గా ప్రొఫెసర్ ఆషిమ్ కుమార్ ఘోష్, లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తాను నియమించారు. ఈ మేరకు రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నూతన గవర్నర్ల రాజకీయ నేపథ్యం, వారి నియామకాల వివరాలపై ప్రత్యేక కథనం. గోవా గవర్నర్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. విజయనగరం రాజవంశానికి చెందిన అశోక్ గజపతిరాజు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా గుర్తింపు పొందారు. 1951 జూన్ 26న జన్మించిన ఆయన విజయనగరం ఎస్టేట్ 11వ సంరక్షకుడు. 1978లో జనతా పార్టీ తరపున తొలిసారి రాజకీయ రంగప్రవేశం చేసిన ఆయన 1983 నుంచి 2009 వరకు తెలుగుదేశం పార్టీ తరపున విజయనగరం నియోజకవర్గం నుంచి 7 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2014లో విజయనగరం లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచిన ఆయన నరేంద్ర మోదీ ప్రభుత్వంలో 2014-2018 మధ్య పౌర విమానయాన శాఖ మంత్రిగా సేవలందించారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం 2018లో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో 25 ఏళ్ల పాటు ఆయన రాష్ట్ర మంత్రిగా వివిధ శాఖలు నిర్వహించారు. మహారాజా అలక్నారాయణ విద్యాసంస్థల నిర్వహణ, మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్గా, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఆయన సేవలందించారు. హర్యానా గవర్నర్గా ప్రొఫెసర్ ఆషిమ్ కుమార్ ఘోష్ నియమితులయ్యారు. 1944లో పశ్చిమ బెంగాల్లోని హౌడాలో జన్మించిన ఆయన కోల్కతాలోని విద్యాసాగర్ కళాశాల నుంచి రాజకీయ శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. ఆయన సుదీర్ఘకాలం ప్రొఫెసర్గా పనిచేసి విద్యావేత్తగా గుర్తింపు సంపాదించుకున్నారు. 1991లో బీజేపీలో చేరిన ఆషిమ్ కుమార్ 1999 నుంచి 2002 వరకు పశ్చిమ బెంగాల్ బీజేపీ అధ్యక్షుడిగా సేవలందించారు. ఈ కాలంలో రాష్ట్రంలో పార్టీ గ్రామీణ స్థాయి విస్తరణలో కీలక పాత్ర పోషించారు. 2003, 2005 మధ్య త్రిపురలో బీజేపీ అబ్జర్వర్గా వ్యవహరించారు. పార్టీ సంస్థాగత వృద్ధికి దోహదపడ్డారు. మరోవైపు గవర్నర్గా బండారు దత్తాత్రేయ పదవీకాలం ముగియగా ఆయన స్థానంలో ఆషిమ్ కుమార్ ఘోష్ను రాష్ట్రపతి నియమించారు. లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతానికి లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తా నియమితులయ్యారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత అయిన కవీందర్ గుప్తా జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర శాసనసభలో 2014, 2018 మధ్య డిప్యూటీ సీఎంగా, స్పీకర్గా పనిచేశారు. రాజకీయ అనుభవం కలిగిన కవీందర్ గుప్తా మిశ్రా రాజీనామా తర్వాత లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. కాగా గవర్నర్ రాష్ట్రంలో రాజ్యాంగ బాధ్యతలు నిర్వర్తించే ప్రథమ పౌరుడిగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మధ్య కీలక సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. కేంద్రం తీసుకునే విధానాలను రాష్ట్రంలో అమలు చేయడానికి, రాష్ట్ర పరిస్థితులను కేంద్రానికి తెలియజేయడానికి గవర్నర్ వారధిగా పనిచేస్తారు. రాష్ట్రంలో చట్టబద్ధత, శాంతి భద్రతలను కాపాడేందుకు కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమతుల్యం చేస్తూ రాజ్యాంగ విలువలను పరిరక్షిస్తారు. Bureau report, Doordarshan news.